కియా మోటార్స్ వచ్చింది అధ్యక్ష అనంతపూర్కి. మామూలుగా అధ్యక్ష అనంతపూర్ అంటే ఎడారిగా మారిపోయే ప్రాంతం అని అందరూ మాట్లాడే పరిస్థితికి వచ్చారు. రాయదుర్గ్లో ఇక్కడే ఉన్నాడు కాలువ శ్రీనివాస గారు. ఎడారిగా మారిపోయే సిమ్టమ్స్ ఉన్నాయి. దానికి ఎడారిగా మారిపోకుండా ఉండడానికి ఏం చేయాలనో డబ్బులు ఇచ్చి నిధులు పెట్టి దాని నివారణ కార్యక్రమాలు చేపట్టే పరిస్థితికి వచ్చాం. దేశంలోనే తక్కువ వర్షపాతం పడే జిల్లా అనంతపూర్ జిల్లా. అలాంటి జిల్లాలో ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నాను అధ్యక్ష, ఆర్థిక వ్యవస్థలో ఐదో స్థానానికి మన రాష్ట్రంలో వచ్చాం, ఐదో జిల్లా కింద. నాకేమాత్రం అనుమానం లేదు, రాబోయే రోజుల్లో ఏ ఒకటో రెండోగా అనంతపురం జిల్లా తయారవుతుంది, దాంట్లో అనుమానం లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నీళ్లు వస్తే ఏ విధంగా జరుగుతుందో ఇది ఒక ఉదాహరణ. ఈరోజు రాయలసీమ హార్టికల్చర్ హబ్గా తయారైంది. ఇది రాబోయే రోజుల్లో ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. అందుకని పోలవరం బనకచర్ల నదుల అనుసంధానంలో భాగంగా దీన్ని నేను ప్రపోజ్ చేస్తున్నా, ఆలోచిస్తున్నాం సీరియస్గా. మూడు బిట్లుగా పోలవరం నుంచి ఇప్పుండే ఎగ్జిస్టింగ్ కెనాల్ కానీ, అక్కడుండే తాటిపూడి ఇది కానీ ఇవన్నీ పూర్తి చేస్తే ఇక్కడ కృష్ణానదికి వస్తాయి. కృష్ణా నుంచి Nagarjuna Sagar right main canal తీసుకెళ్తే అక్కడ బొల్లాపల్లి రిజర్వాయర్ కట్టుకునే పరిస్థితి వస్తుంది. అక్కడి నుంచి దగ్గర దగ్గర వెలుగొండ వరకు తీసుకెళ్ళి నేరుగా నల్లమలై ఫారెస్ట్ కట్ చేస్తే బనకచర్లకి వెళ్తాయి. బనకచర్లకి వెళితే బనకచర్ల నుంచి రాయలసీమ నాలుగు జిల్లాలకి, అదే సమయంలో నెల్లూరు కూడా సోమశిల, కండలేరు, తిరుపతి బాలాజీ, అక్కడి నుంచి పిచ్చాటూరు, కృష్ణాపురం అన్ని ట్యాంకులకు నీళ్లు వచ్చే పరిస్థితి వస్తుంది. It is a big game changer. నాకు ఏమాత్రం అనుమానం లేదు. కానీ ఆలోచన ఉంది, ఆశ ఉంది, కానీ డబ్బులు మాత్రం ఎనభై వేల కోట్లు కావాలి. నేను అందుకని ప్రధానమంత్రి గారికి చెప్పాను, మీ స్కీమ్ అండి ఇది, మీరు బాగా చేస్తున్నారు, మాకు కూడా చేయమని. అదే మాదిరిగా నిర్మలా సీతారామన్ గారికి చెప్పాను, వాటర్ రిసోర్స్ మినిస్టర్కి చెప్పాను. మొన్న కూడా నేను మా మిత్రుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నప్పుడు ఇద్దరం మాట్లాడాం. వాళ్ళు కూడా మేము సపోర్ట్ చేస్తూ ఉంటున్నారు. ఏ విధంగా స్ట్రక్చర్ చేయాలో చేపించి, ఒకవేళ అవసరమైతే ప్రైవేట్ పర్సన్ కూడా, ఎందుకంటే ఒకసారి నీళ్లు వస్తే సంపద వస్తుంది, ఆదాయం పెరుగుతుంది, రీపేమెంట్ కూడా పెద్ద కష్టం కాదు. ఎన్ని మార్గాలున్నాయి అన్ని మార్గాలు ఆలోచిస్తున్నాం. అన్ని మార్గాలు ఆలోచించి కేంద్రం, రాష్ట్రం, అవసరమైతే ప్రైవేట్ పార్టీతో కలిసి హ్యామ్ మోడల్ కిందైనా సరే దీన్ని పూర్తి చేయగలిగితే ఈ రాష్ట్రానికి ఇంకా ఏమాత్రం కూడా ఇబ్బందులు రావనేది నా విమతం. ఇది జరగాలని మనస్ఫూర్తిగా
We believe in you, sir.
ఎట్టి పరిస్థితి చేయాలి. ఇది ఒక సంకల్పం. ఈ సంకల్పం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అధ్యక్ష. ఇది ప్రాక్టికల్గా కూడా అవుతుంది. ఇదైతే రాయలసీమకు కానీ ఉత్తరాంధ్రకు కానీ రాష్ట్రానికి కానీ వాటర్ సెక్యూరిటీ వస్తుంది. తాగడానికి నీళ్లు, జల్ జీవన్ మిషన్, అదే మాదిరిగా ఇంకొక పక్కన అర్బన్ ఏరియాలో అమృత్, రెండోది ఇండస్ట్రీకి ఎంత వాటర్ కావాలనో అంత వాటర్, మూడోది వ్యవసాయానికి ఎన్ని నీళ్లు కావాలని ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఇది ఒక మేజర్ ప్రాజెక్ట్. దీన్ని సాధించడం కోసం ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకో పక్కన దిశ రైతు. ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం. నేను ఇప్పుడే చెప్పాను, ఎట్టి పరిస్థితిలో రైతు భరోసా ఈ సంవత్సరం నుంచి ఇస్తాం. ఈ రాష్ట్రంలో ఏ రైతు కూడా ఇబ్బందిలో ఉండడానికి వీల్లేదు. ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ధాన్యం ఇస్తే డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడితే ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే అధ్యక్ష దగ్గర దగ్గర పదహారు వందల అరవై కోట్ల రూపాయలు డ్యూస్ అని పే చేసి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు పే చేశాం. ముప్పై రెండు లక్షల మెట్రిక్ టన్నులు ప్రొక్యూర్ చేశాం. ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఇచ్చాం. ఇది ఇంతవరకు ఎప్పుడు జరగలేదు అధ్యక్ష. మళ్ళీ పాత సిస్టమ్ తీసుకొచ్చాం. ఏ రైతుకు కూడా మోసం జరగకుండా కూడా చేయడానికి ఈ విధానాన్ని తీసుకొస్తున్నాం. ఒక పక్కన దిశ రైతులకు ఇది ఇస్తూనే ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇక్కడ గోదావరి డెల్టా అక్వాకల్చర్ కట్టుబడి ఉన్నాం. మొన్న కూడా ఒక సదస్సు అయింది. నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఏదైతే ఎన్నికల ముందు చెప్పాను రూపాయి యాభై పైసల యూనిట్తో అక్వా రైతులకందరికీ కరెంట్ ఇస్తానని చాలా స్పష్టంగా చెప్పా, అది ఇస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నా. అక్కడ రైతులు ఒకటే చేసుకోవాలి, టెక్నాలజీ వాడాలి, పొల్యూషన్ లేకుండా చూడాలి. ఇటీవల దిశ జరిగిందంతా కూడా వీళ్ళు చాలా అవకతవకలు చేసి కడాన రేట్లు విపరీతంగా పెరిగిపోయి అమెరికాలో మార్కెట్ దెబ్బతింటే వేరే దేశాల నుంచి వాళ్ళు ఉత్పత్తి చేసి మార్కెట్ కూడా ఫిలప్ చేసుకునే పరిస్థితికి వచ్చారు. మన ప్రోడక్ట్ దెబ్బతినింది, అక్కడ ఎకోసిస్టమ్ దెబ్బతినే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు టెక్నాలజీస్ కూడా మెచ్యూరిటీకి వచ్చాయి, పొల్యూషన్ ఫ్రీగా చేసే అవకాశం ఉంది. ఏవైతే ఫే అక్వా ఫ్యాక్టరీసే కాకుండా ఏదైతే అక్కడ ఉండే ఎముకలు కానీ బోన్స్ కానీ హెడ్లో ఉండే ఇవన్నీ కూడా ప్రోటీన్ కెమికల్ ఫ్యాక్టరీస్ కూడా వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. అది చేయగలిగితే ఈ ప్రాంతంలో బిగ్గెస్ట్ ఎకానమీ అవుతుంది అధ్యక్ష. దీనికి కట్టుబడి ఉంటాం. ఆంధ్ర రాయలసీమ ఏరియాలో హార్టికల్చర్ ముందుకు పోతాం. ఇంకొక పక్కన దిశ మైక్రో ఇరిగేషన్ తొంభై పర్సెంట్ ఇస్తే దాన్ని కూడా ఇచ్చేస్తే వస్తానే మళ్ళీ మైక్రో ఇరిగేషన్ ఇచ్చాం. దీన్ని నేను ఒకటే హామీ ఇస్తున్నా, పెద్ద ఎత్తున మైక్రో ఇరిగేషన్ కూడా ఇచ్చి పూర్తిగా ఆదుకుంటామని రైతాంగానికి అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకో పక్క ప్రపంచంలో ఎక్కడా జరగని ఒక ఎక్స్పెరిమెంట్ మీరు చూస్తే ప్రకృతి సేద్యం. ఇప్పుడిప్పుడే జియో ట్యాగింగ్ చేస్తున్నాం. ఇంకో పక్కన ట్రేసబిలిటీ సర్టిఫికేషన్ కూడా ముందుకు పోగలిగాం. దీనివల్ల ప్రపంచంలో ఆంధ్రప్రదేశ్ అంటే గుర్తింపు వచ్చే పరిస్థితి వస్తుంది, రైతుల్లో కూడా సుస్థిరత వచ్చే పరిస్థితి వస్తూ ఉంది. ఇది మీరు చూస్తే అధ్యక్ష, రెండు వేల ముప్పై నాటికి ఇరవై లక్షల ఎకరాల్లో ఈ ప్రకృతి సేద్యం చేయాలని చెప్పి పెట్టుకున్నాం. ఇది కూడా ఒక మేజర్ కార్యక్రమం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇది కాకుండా అధ్యక్ష, ఈరోజు మిర్చి రైతులు ఇబ్బందుల్లో ఉన్నారు. మొన్నే ఒక మీటింగ్ పెట్టాను. కేంద్రం కూడా పదకొండు వేల నూట ఏడు వందల యాభై రూపాయలు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. కానీ వచ్చిందంతా కూడా వాళ్ళు ఏం చెప్పారంటే, మార్కెట్ యార్డ్లో మీరు కావాలంటే మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయమన్నారు. కానీ వేరే రాష్ట్రాల నుంచి కూడా మిరప వస్తూ ఉంది. అలాంటప్పుడు మనం ఇస్తే ఇక్కడ రైతులకు కాకుండా వేరే వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ ఒకసారి మినిస్టర్తో మాట్లాడాను, దీనికి ఏ విధంగా చేయాలి, ఏ రైతు నష్టపోయారు, ఏ రైతు మార్కెట్కి తెచ్చాడు, ఇవన్నీ అనలైజ్ చేసి రైతు వారిగా పండించిన పంటకు ఏదైతే మనం అందరం కూడా ఇది చేసాం, ఏదైతే ఈ పంట ఉంది, ఆ ఈ పంట ఆధారంగా చేసుకొని వాళ్ళకి ఏమైనా సబ్సిడీ ఇవ్వగలుగుతామని ఆలోచిస్తున్నాం. తొందరలోనే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసి ఆ రైతును ఆదుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అనంతపూర్ జిల్లాలో, రాయలసీమ జిల్లాలో టొమాటో ఇబ్బంది వస్తే మార్కెట్ ఇంటర్వెన్షన్కి పోయాం. ఈ ప్రభుత్వ సంకల్పం అధ్యక్ష, మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్ ద్వారా ఏ రైతు నష్టపోకుండా కాపాడాలని ఏకైక సంకల్పంతో ముందుకు పోతున్నాం. భవిష్యత్తులో కూడా చేస్తాం, ఎంతైనా పర్వాలేదు. దానికి కూడా అధ్యక్ష ఇంకొక పక్కన ఈ రాష్ట్రంలో ఏ రైతులు కూడా డిప్రెషన్లో లేకుంటే నిస్సహాయ స్థితిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చేసుకోవడానికి వీల్లేదు. అవసరమైతే వాళ్ళని ఆదుకుంటాం. ప్రాణాలు విలువ తెలిసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. అందుకనే అధ్యక్ష, ఒక వంద కోట్ల రూపాయలు అలాంటి రైతాంగానికి నిధి పెట్టి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఏ విధంగా రివైవ్ చేయాలో చేయడానికి కూడా ముందుకు పోతున్నాం. ఈరోజు మనం చూస్తున్నాం చాలాసార్లు అధ్యక్ష, మీరు చూస్తే ఒక ఇండస్ట్రీ సిక్ అయితే ఆ ఇండస్ట్రీని మనం రివైవ్ చేస్తున్నాం. అదే ఒక రైతు అతను తప్పు చేయకపోయినా కొన్ని కారణాల వల్ల దెబ్బతింటే ఆ రైతుని మనం రివైవ్ చేయలేకపోతున్నాం. తప్పకుండా రివైవ్ చేయడానికి ఏమేం చేయాలనో ఇటు ప్రభుత్వం, బ్యాంకర్లు నిధి కూడా కేటాయించి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మాదిరిగా మొత్తం టెక్నాలజీ తీసుకొస్తాం.
వ్యవసాయ ఖర్చులు తగ్గిస్తాం, ఆధునీకరణ చేస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, అవసరమైతే వాణిజ్య పంటలకు ప్రాధాన్యత ఇస్తాం.